సంగం మండలం గాంధీజన సంఘం గిరిజన కాలనీలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. మంత్రి ఆనంకు టీడీపీ నాయకులు, అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి మంత్రి పంపిణీ చేశారు. జోరువాడలోను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేదల ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లు అందించి యోగక్షేమాలు తెలుసుకున్నారు. పంచాయతీ భవనాల నిర్మాణానికి స్థల పరిశీలన, రామాలయం కాంపౌండ్ వాల్, సిమెంట్ రోడ్ నిర్మాణ పనులను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడారు.
4,000 రూపాయల పెన్షన్ వస్తుందా ప్రతి నెల?
ఆర్డర్స్ ఇస్తారు, శంకుస్థాపన చేస్తారు మంత్రి.
అప్పుడే
పీడీ గారు చూసేస్తాం.
అరే
స్కూల్లో ఉంది. స్కూల్లో వాళ్ళు ఎవరు?
ఎంతమంది? 4 ఏళ్ళైనా ఎల్ఎల్ఏ ఉందంటే కారణం
ప్రతి నెల 1వ తారీఖు వచ్చేప్పటికీ ప్రతి పేద కుటుంబానికి సహాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకి, వితంతువులుగా ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే వికలాంగులుగా ఉన్న వాళ్ళకి, కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు, ఇంకా కుటుంబంలో ఎదుగుదల లేనటువంటి వ్యక్తులు కానీ బిడ్డలు కానీ ఉంటే వాళ్ళకి ఒక భరోసా ఎన్నికల ప్రణాళికలో పెట్టి ఆ ఎన్నికల ప్రణాళికని అమలు చేయడంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పడానికి ప్రతి నెల 1వ తారీఖే ఒక ఉదాహరణ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఒక అస్తవ్యస్త విధానం గడిచిన 5 సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు పడ్డాం, అనేక రకాలుగా నష్టపోయాం, అన్ని రకాలుగా ఈ రాష్ట్రం చిన్నాభిన్నమైంది, ఆర్థికంగా కోలుకోలేని స్థితి, రాష్ట్రంలో ఆదాయం లేదు, డబ్బు లేదు, ప్రభుత్వం ఏ పని చేయాలన్నా ఒక అడ్డంకి ఏర్పడేటువంటి పరిస్థితి గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి విషయం మనందరికీ తెలుసు. 5 సంవత్సరాల తరువాత తిరిగి ఒక మంచి ఆలోచనతో ప్రజలందరూ ఏకమై దాదాపుగా 94% మెజారిటీతో ఈ రాష్ట్రంలో కూటమి నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే జనసేన నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, భారత ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారిని, వీరందరి కూటమి నాయకత్వాన్ని బలపరిచి మన రాష్ట్రంలో ఉమ్మడి నాయకత్వంలోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. 1వ తారీఖు పండుగ వాతావరణం అని ఎందుకు అంటున్నామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 63,00,999 కుటుంబాల్లో ఈరోజు ఒక పండుగ. రాష్ట్ర స్థాయిలో 63,25,999 కుటుంబాల్లో ఇవాళ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని 1వ తారీఖు పొద్దున మీరు నిద్ర లేకముందే మీ తలుపు తట్టి అధికారులు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కార్యకర్తలు అందరూ వచ్చి మీ పెన్షన్లు పంపిణీ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. 2738 కోట్ల రూపాయల 71 లక్షలు ప్రతి నెల ఇంత మొత్తాన్ని పెన్షన్ల రూపంలోనే పంపిణీ చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఇది ఖర్చు పెట్టడం కష్టమని భావించడం లేదు. మేము పేద కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళకి ఒక ఆర్థిక భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామని మన ప్రభుత్వం ఈరోజు చెప్పిన మాటకు కట్టుబడి 4,000 రూపాయల పెన్షన్లు మొదలు 15,000 రూపాయల పెన్షన్లు ఎవరు దేనికి అర్హులైతే దానికి ఇవ్వడం జరుగుతుంది. ఇక మన ఆత్మకూరు నియోజకవర్గంలో 36,937 మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. అర్హులైనటువంటి వాళ్ళకి ఈ 36,937 మందికి పెన్షన్లు ఇవ్వాలంటే ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి అధికారులు, డిఆర్డిఏ అధికారుల ద్వారా, రెవెన్యూ అధికారుల ద్వారా, పంచాయతీరాజ్ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు అందరూ కలిసి 16 కోట్ల 18 లక్షల రూపాయలు ఇవాళ ఒక ఆత్మకూరు నియోజకవర్గంలోనే ఖర్చు చేయడం జరుగుతుంది ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి. నియోజకవర్గంలో గ్రామీణ రహదారుల గురించి ఈరోజు ఇప్పటికే దాదాపుగా 15 కోట్ల రూపాయల పైన ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయమని చెప్పి 2 విడతలుగా నిధులు మంజూరు చేసి ఇచ్చాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని మొదలు పెడుతున్నారు. గాంధీ గిరిజన సంఘంలో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ అనే ఒక పథకం కింద గ్రామ పంచాయతీలు లేనటువంటి గ్రామాల్లో గ్రామ పంచాయతీ భవనాలు మంజూరు చేస్తే అందులో ఈ గాంధీ గిరిజన సంఘంలోనే 32 లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ భవనాన్ని మంజూరు చేశాం. ఇవాళ స్థలాన్ని కూడా చూసాం. దాన్ని తొందరలోనే పని మొదలుపెట్టి మరొక 6 మాసాల్లో దాన్ని పూర్తి చేసి పంచాయతీ భవనం, నూతన పంచాయతీ భవనాన్ని ప్రారంభించి మీకు ఇవ్వడం జరుగుతుంది. రహదారులకి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పంచాయతీరాజ్ మంత్రి గారు. మన నియోజకవర్గంలో ఇప్పుడు మంజూరు చేసింది 27 కోట్ల రూపాయలతో 7 గ్రామాలకి రోడ్లు సౌకర్యం ఇవ్వడానికి ఆయన ఆమోదం తెలిపి బహుశా ఈ వారం 10 రోజుల్లో మనకి ఆదేశాలు రాబోతున్నాయి. టెండర్లు పెట్టి రోడ్లు వేస్తాం. దాదాపు 27 కోట్ల రూపాయలు ఒక్క నియోజకవర్గంలో ఆలోచించండి అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. ఈ సంగం మండలంలో వీర్లగుడిపాడు పంచాయతీ ఉంది.
అతి దగ్గరగా ఉన్నది, కానీ ఒకవైపు పెన్నా నది, ఒకవైపు బీరా పేరు ఉంది కాబట్టి ఎటు మార్గం లేని గ్రామం. ఈ గ్రామానికి గతంలో నేను ఉన్నప్పుడే రోడ్డు సౌకర్యం చేయాలని ఒక ప్రయత్నం చేశాను, కానీ ఆ రోజు అది చేయలేకపోయాం. కానీ వచ్చిన వెంటనే మొదలుపెట్టాను. ఈ సంవత్సరం 3 మాసాలు పూర్తయ్యేసరికి వీర్లగుడిపాడికి 25 కోట్ల రూపాయలతో దాన్ని బ్రిడ్జి నిర్మాణం చేసి సంగం మండలానికి అనుసంధానం చేయడానికి గౌరవనీయులైనటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిధులు మంజూరు చేస్తున్నానని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ ఉదయం నేను బయలుదేరేటప్పుడే ఆయన సమాచారం కూడా నాకు పంపడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గంలో 2 సబ్స్టేషన్లు మంజూరయ్యాయి. మన నియోజకవర్గానికి ఈ యొక్క కరెంటు లో పవర్ రావడం, మోటార్లు కాలిపోవడం, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం ఇటువంటి పద్ధతి లేకుండా ఎక్కడికక్కడ సబ్స్టేషన్లు పెట్టి మంచి ట్రాన్స్ఫార్మర్లు పెడితే రైతాంగానికి ఉపయోగం ఉంటుంది అని చెప్పి మనం అడిగినప్పుడు ఈ మండలంలో అన్నారెడ్డిపాలెంలో ఒక సబ్స్టేషన్ మంజూరైంది. దాన్ని కూడా త్వరలోనే మనకి ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ మంత్రి గారైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు వచ్చి శంకుస్థాపన చేసి దాన్ని మొదలు పెట్టబోతున్నాం. అలాగే నియోజకవర్గంలో 77 ఆలయాలు, మొదటి విడతగా ఒక్కొక్క ఆలయం చిన్న చిన్న ఆలయాలే, ఆ ఆలయాలకి 5 లక్షల రూపాయల లెక్కన మంజూరు చేశాను. ఆర్థికంగా కష్టాల్లో ఉంది, అప్పుల భారంలో ఉన్నాం మనం. అయినా ఏ ఒక్క కార్యక్రమాన్ని వదిలిపెట్టట్లేదు. అప్పులు ఎన్నున్నా, ప్రభుత్వం ఎంత ఇబ్బందులున్నా, ఈ నిధులు మనకు సరిపోకపోయినా ఏదో ఒక విధంగా నిధులు సమకూర్చుకొని మన గ్రామాల్లో అభివృద్ధి చేయాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. సంగం బ్యారేజ్ ఎలా వచ్చిందో ఆ రోజు మేమందరం ఎంత కృషి చేస్తే ఆ బ్యారేజ్ నిర్మాణం చేయగలిగాము. దాని మీద రోడ్డు నిర్మాణం చేసి పొదలకూరు, మామిడూరు, చేజర్ల రోడ్లకి దాన్ని ఎలా అనుసంధానం చేశామో చూసాం. ఇప్పుడు ఆ బ్యారేజీ మధ్యలో వచ్చిన ప్రభుత్వం కొంతమేరకే పూర్తి చేసి వదిలేసింది. వాస్తవానికైతే అవాళ మనం పెట్టిన ప్రణాళిక సంగం బ్యారేజీ రోడ్డుని నేరుగా మన ఈ జాతీయ రహదారికి కలపాలి. కానీ దాన్ని అక్కడికి ఆపేసి సంగం గ్రామంలోకి ఆ రోడ్డు మళ్ళీ పోయే విధంగా తయారు చేశారు. కానీ ఆ రోడ్డు నిర్మాణానికి నిధులు కావాలని కోరాం. దానికి కూడా నిధులు ఇవ్వడానికి ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రణాళిక తయారు చేసింది. మరి ఈ సంవత్సరం లేకపోతే రేపు రాబోయేటువంటి కొత్త మార్చి సంవత్సరం నుంచి అయినా ఆ నిధులు సమకూర్చుకొని రోడ్డు నిర్మాణం చేసుకోగలిగితే పూర్తి స్థాయిలో ఆ బ్యారేజ్ రోడ్డు ఇటు సంగం, అటు పొదలకూరు, అటు చేజర్ల 3 మండలాల మధ్య అది ఒక మంచి రహదారి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇళ్ళు కట్టుకోమని అంటే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ గ్రామంలో గిరిజనులు సొంతంగా ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు. ఎవరినన్నా ఒకరు అధికారులు ఎవరో ఒకరు ఉండి కట్టించాలి. కానీ పోయిన ప్రభుత్వంలో కొందరు కాంట్రాక్టర్లు తయారై మీ ఇల్లు కట్టినట్టుగా చూపించి ఆ బిల్లులన్నీ వాళ్లే తీసేసుకొని వెళ్ళిపోయారు.